నమస్తే, పబ్లిక్ టాక్కి స్వాగతం. మరిపెడ మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే రెడ్యానాయక్పై ఆగ్రహం వ్యక్తం చేసిన Dornakal MLA Ramachandra Nayak పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సాధించిన మెజార్టీని జీర్ణించుకోలేక నాపై అసత్య ఆరోపణలు చేస్తున్నారు. నాపై చేసిన దుష్ప్రచారంపై బేషరతుగా క్షమాపణలు చెప్పాలి, లేదా పరువు నష్టం దావా వేయడానికి సిద్ధం. నీ హీనమైన చరిత్ర, నీ కుటుంబ అక్రమ వ్యాపారాలు డోర్నకల్ ప్రజలకు తెలుసు. డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు యాభై మూడు వేల ఓట్ల మెజార్టీతో రామచంద్ర నాయక్ని గెలిపించినా నీకు బుద్ధి రావడం రెడ్యానాయక్, నీ మతి భ్రమించింది. ఎర్రగడ్డ హాస్పిటల్లో చూపించుకో. ఇప్పటికైనా నీ ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవం కలిగిన నువ్వు ఈ దిగజారుడు చిల్లర రాజకీయాలు బంద్ చేయి.
నియోజకవర్గంలో మొదటి రెండవ విడతలో మూడు మండలాల్లో వచ్చిన ఫలితాలకు మరి భారీ మెజార్టీతో గెలిచిన సర్పంచుల ఫలితాలు చూసి ఇక్కడ మాజీ శాసనసభ్యులు రెడ్డి నాయక్ గారి మరి మతి భ్రమించిందని చెప్పి ఇక్కడ ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రచారంలో ప్రచార మరి పది సంవత్సరాలు కేవలం తన గతంలో ఇందిరమ్మ ఇండ్ల స్కామ్ నుంచి రక్షించుకోవడం కోసం తను టీఆర్ఎస్లో చేరి పది సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేక, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులను సత్యవతి గారిని కూడా ఎప్పుడూ ఇక్కడ రానివ్వకుండా అడ్డుపడి డోర్నకల్ నియోజకవర్గ అభివృద్ధి నిరోధకుడుగా నిలిచి మరి నోటి దురుసుతనంతోనే గతంలో రేవంత్ రెడ్డి గారి మీద, అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా గెలిపిస్తున్న కార్యకర్తల మీద అవాకులు చివాకులు పేలి ఓటమి పాలై, ఘోరమైన ఓటమి పాలై మరి ఈరోజు మళ్ళీ మొన్న వచ్చిన ఫలితాలకు మతి భ్రమించి మరి పిచ్చి లేచినట్టుగా మరి మాట్లాడుతూ తన స్థాయిని మరిచి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికీ రెడ్డి నాయక్ గారికి నేను సవాల్ చేస్తున్నా, రామచంద్ర నాయక్ మీద సూర్యాపేటలో ఎలాంటి కేసులున్నా, అదేవిధంగా ఎలాంటివి ఉన్నా నువ్వు దమ్ముంటే నిరూపించుకో, నేను దేనికైనా చర్చకు సిద్ధం, అదేవిధంగా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా రెడ్డి నాయక్ గారి ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో తాను తన స్థాయి దిగజారే విధంగా, అదేవిధంగా ప్రతి మండలాల్లో తనకు పడకేసే వాళ్లకు పదవులు ఇచ్చుకుంటూ, ఉద్యోగాలు నియామకాలు ఇచ్చుకుంటూ మరి రాజకీయం గడిపిన చరిత్ర నీది. నీ చరిత్ర తెలిసిన తర్వాత మీ భార్య నీకు విడాకులు ఇచ్చే పరిస్థితికి వచ్చినప్పుడు మరి ధర్మారం పెద్దలు టీచర్ వెంకన్న నాయక్ గారు సయోధ్య చేసింది వాస్తవం కాదా?
నిన్ను నీ ప్రవర్తనకు విరక్తి చెంది నీ సొంత కొడుకు నిన్ను తన్నింది వాస్తవం కాదా? అదేవిధంగా నీ కుటుంబ సభ్యుల చరిత్ర డోర్నకల్ నియోజకవర్గానికి తెలియంది కాదా, తెలియందా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో రెడ్డి నాయక్. తను స్వయంగా అంచెలంచెలుగా మరి ఇక్కడ డోర్నకల్ నియోజకవర్గంలోని రాజకీయ సమాధి చేసింది రామచంద్ర నాయక్. కాబట్టే నువ్వు మనసులో అక్కసు పెట్టుకొని ఈ దుష్ప్రచారాలు చేయడం నీ అవివే నీ నీ రాజకీయ అవివేకానికి నిదర్శనం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా ఉండు. రాజకీయంగా నువ్వు నువ్వు విమర్శలు చేయి, డోర్నకల్లో రాజకీయంగా విమర్శలు చేయి, అంతేగాని నువ్వు పర్సనల్ జీవితాలని ఏదో చిత్రీకరించి ఏదో చేయబోతే ఇక్కడ ఒప్పుకునేది లేదు. అదేవిధంగా నీ మీద పరువు నష్టం దావా కూడా వేసేదాకా నిన్ను వదిలిపెట్టేది లేదని చెప్పి తెలియజేస్తున్నా.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Latha.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్ హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.